హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఆదివారం వచ్చేసిందో, కార్తీక మాసం అయిపోయిందో, నాటుకోడి పులుసు చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసిద్దామా? అర కేజీ నాటుకోడిని తెచ్చి నీట్గా ఉప్పు పసుపు వేసి వాష్ చేసి కుక్కర్లో వేసేసి 7-8 విజిల్స్ పెట్టుకుంటే మెత్తగా తినటానికి నోటికి కమ్మగా ముక్క రెడీ అవుతుంది. కొంచెం వాటర్ పోసుకొని దీంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా ముక్కలకి రుచికి సరిపడా ఉప్పు వేసి 7-8 విజిల్స్ మెత్తగా పెట్టేసుకుందాం. నాటుకోడి కాంబినేషన్లో చాలామందికి రాగి సంగటి, చపాతీ, చిల్లుగారెలు ఇష్టం. నాకైతే వేడి వేడి అన్నం ఇష్టం. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. వేగుతున్నప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మిక్సీ వేసుకున్నది వేసి పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, మనం ముక్కల్లో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. వేసి మొత్తాన్ని కలిపి 2 అంటే 2 నిమిషాలు మగ్గపెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది, నిజంగానే కొంచెం ఆయిల్ ఎక్కువే వేయాలండి, అప్పుడే కూర మంచి టేస్ట్ వస్తుందని మా వారు చెప్తారు. చక్కగా వేగింది కదా. ఇప్పుడు దీంట్లో 3 టమాటాల్ని సన్నగా చాపర్లో చాప్ చేసి వేశాను. మీరు పెద్ద ముక్కల కిందైనా కట్ చేసుకోవచ్చు, లేదా ప్యూరీ చేసి కూడా వేసుకోవచ్చు. గ్రేవీ వస్తుంది, బాగుంటుంది కూరకి, చక్కగా పుల్ల పుల్లగా. టమాటాలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే మన స్పైసెస్ తగ్గట్టు కారం. నేనైతే ఫుల్గా ఒక స్పూన్ దాకా పచ్చికారం వేశాను. మూడింటిని మొత్తం కలిపి ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేటట్టు కలిపేసుకుందాం. మొత్తం అన్నీ కూడా కలిపేసుకుంటున్నాం కదా. ఆయిల్ అంతా కూడా చక్కగా సపరేట్ అయింది. కుక్కర్ విజిల్ వచ్చేసింది చూడండి. బాయిల్ అయిన చికెన్తో పాటు ఆ వాటర్ని కూడా అలా యాడ్ చేసేసి ఒక 2 అంటే 2 నిమిషాలు ఉడకబెట్టేసుకుంటే కొంచెం చిక్కబడుతుంది. మంచి స్మెల్ వస్తూ ఆహా ఎంత కమ్మగా టెంప్టింగ్ వచ్చేస్తుందండి కూర వండినంతసేపు. అసలే 1 మంత్ గ్యాప్ వచ్చేసిందేమో. కూర అయితే అవ్వంగానే వేడివేడి అన్నం వేసుకొని తినేయాలి, అస్సలు ఆగకూడదు. అలా తింటేనే ఒక ముద్ద ఎక్కువ తినగలుగుతాం కదా మనం. చక్కగా ఉడుకుతుంది కదా మొత్తం కూడా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో చింతపండు గుజ్జు కొంచెం అంటే కొంచెం వేసుకొని మొత్తం కలిపేసుకుంటే, మీరు ఇక్కడ టమాటాలు వేసాం కాబట్టి చింతపండు గుజ్జు మీ పులుపు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ను కూడా అడ్జస్ట్ చేసుకొని బాగా మరగనిస్తే కనుక పులుసు చక్కగా చిక్కగా ఉడుకుతుంది, కమ్మగా ఉంటుంది. చూడండి, ఆహా, ఆ వాసన అసలు ఎంత కమ్మగా వస్తుందో. మూత తీస్తే కొత్తిమీర వేసుకొని గుప్పెడు మొత్తం కలిపేస్తే కమ్మని నాటుకోడి పులుసు రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.